Power three news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఎన్నంపేట శ్రీనిధి యూనివర్సిటీలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ ఫ్యాకల్టీ గ్రూప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శోభారాణి తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. క్యాంపు కోఆర్డినేటర్ శోభారాలను ఘనంగా సన్మానించారు. దాదాపు రెండు వేల మంది విద్యార్థులు పాల్గొని ఉదయం నుండి పూలను సేకరించి బతుకమ్మలను పేర్చి కళాశాల ఆవరణంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించారు. అందరం అందంగా తీర్చిదిద్దిన బతుకమ్మలను బతుకమ్మ బహుమతులు అందజేశారు. ఇక తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక ఈ బతుకమ్మ సంబరాలన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన యాజమాన్యానికి, అధ్యాపక బృందం, విద్యార్థులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Except for the judges, everyone else, I please request you to give some space. Give some space and please come a little outward and stand so that the so that it is easy for the judges to go and do the evaluation process. It can still be louder. All of them who are standing up and right there in the quadrangle, louder. Hello, Srinidhi!
Come on, guys, come on, come on.
Good afternoon, everyone. On behalf of N S S Unit S N I S T, I warmly welcome our chief guests, deans, H O Ds, faculty, staff, and all the students present here.
I am Prashant.
I, I'm Kavya. We are fortunate and obliged to host one of the most awaited events of N S S, that is Bathukamma.
Indeed, it's an honor to have you all here with us today as we are celebrating the festival which resembles the beauty of nature and womanhood.
Madam ma'am, Dean Student Affairs, Doctor Aruna Varanasi ma'am, H O D C S E Department, Doctor C N Sujata ma'am, Associ- Associate Dean Academia, Doctor Shruti Bhargava ma'am, Dean Innovation, Doctor K. Sirisha ma'am, H O D C S E C S, Doctor A. Sandhyarani ma'am, H O D S M S, Doctor Urvashi ma'am, Deputy Manager H R, Doctor Tejaswari ma'am, Physical Director.
అందరూ చాలా చాలా బతుకమ్మ చాలా బాగా చేశారు. Creativity and all. So wish you happy, all of you, wish you all the best for Saddula Bathukamma and Dasara. No need of wasting your time, you can carry on by singing and dancing. Thank you, thank you once again. I thank to
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే, రాముగారు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఒకేసి పువ్వేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, రెండేసి పూలేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, ఏమి పూలో గాని ఎంత గుమగుమ శ్రీరామ రఘురామ.
తుమదీయలో పువ్వుల విలువ తిరుప వేసరియా శ్రీరామ రఘురామ తుమదీయలో. వత్తంటే పోతంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసేటి మొలక, ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
Two, one, start.
Telangana ప్రజలందరికీ మా ఎన్ఎస్ఎస్ యూనిట్ శ్రీనిధి తరపున బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
నమస్తే, మేమందరం National Service Scheme, Sreenidhi Institute of Science and Technology N S S volunteers. మేమందరం మా కల్చర్ని ప్రమోట్ చేస్తూ మా కాలేజ్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసినాము. ఈరోజు ఆ, ఈరోజు ఈరోజు చేసినాము. ఈరోజు ఎంగిల్ పూల బతుకమ్మ. దాని ఆ, దా- దాని ప్రత్యేకంగా మేము ఈరోజు ఆ, మా కాలేజ్లో సెలబ్రేషన్స్ చేసినాము. సెలబ్రేషన్స్లో పాటు మా N S S J N T U program coordinator Shobharani ma'am వచ్చినారు. అండ్ మా వాలంటీర్స్, మా స్టూడెంట్స్, మా ఫ్యాకల్టీ అందరితోని బతుకమ్మ కాంపిటీషన్స్ చేసినాము. అందులో ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంకా ఇట్లా చేస్తున్న మేము ఎన్ఎస్ఎస్ ఎన్ఎస్ఎస్ అంటే సర్వీస్ సర్వీస్ అని అందరూ అనుకుంటారు. మేము ఆ, చాలా service events like menstrual camp, blood blood donation camps, R M food food donation drives, lake cleanup, cloth cloth donation ఇలాంటివి చాలా సర్వీస్ ఈవెంట్స్ చేస్తాము. దాంతోపాటు మన తెలంగాణ యొక్క కల్చర్ని ప్రమోట్ చే చేయాలని చెప్పేసి మేము మళ్ళీ మా బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ చేసినాము లాస్ట్ ఇయర్ నుండి. అదే మా ఇప్పుడు మా కొత్త వచ్చిన వాలంటీర్స్ స్టార్ట్ చేసినారు. మేము అందరం పార్టిసిపేట్ చేసినాం అందులో.
How do you feel?
పండగ చాలా ఆనందంగా ఉంది. మొత్తం మా కాలేజ్ అంతా ఇట్లా బతుకమ్మ వైబ్స్ తోని రంగు రంగులుగా అందరూ అందరు ఆడపిల్లలు ఆ రకరకాల బట్టలు వేసుకొని ఆ, ఎంతో సంతోషంగా బతుకమ్మలు చేసుకుంటూ ఆ, అన్ని మర్చిపోయి ఒక నిమిషం మంచిగా ఆడుతున్నారు, పాడుతున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది అవన్నీ చూసుకుంటూ. ఇంకా ఉమ్,
Start.
So మేము ఆ, శ్రీనిధి Institute of Science and Technology నుండి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్. మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ జరిపించడం జరిగింది కాలేజ్లో. అందరూ డిపార్ట్మెంట్స్ నుండి వాళ్ళ వాళ్ళ ఓన్ బతుకమ్మ తీసుకొచ్చారు. ఎన్ఎస్ఎస్ నుండి బతుకమ్మ కూడా పెద్ద బతుకమ్మ తయారు చేశాము. ఈ బతుకమ్మ కోసం రకరకాల పూలు ఆ, మేము త్రీ డేస్ నుండి చేన్లలోకి వెళ్ళి, పొలాలలోకి వెళ్ళి కోసుకొని తీసుకొచ్చాము. అన్నీ ఈరోజు పేర్చి పెద్దగా బతుకమ్మ చేసి మన కల్చర్ని ప్రమోట్ చేయాలని, ఈ బతుకమ్మ ఈవెంట్ని చాలా గ్రాండ్గా తయారు చేయాలని మా ఇంటెన్షన్తో ఈరోజు మేము చేయడం జరిగింది. అండ్ మా ఇంటెన్షన్ ఈరోజు పక్కా నెరవేరింది, ఎందుకంటే ఆల్ the departments చాలా చాలా యాక్టివ్గా పనిచేశారు. అండ్ నేను ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆ, పిల్లలకి, ఎస్పెషల్లీ బీటెక్ గ్రాడ్యుయేట్స్కి కానీ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి జస్ట్ క్లాస్ రూమ్లోనే కాకుండా ఇలా బయటికి వచ్చి ఇలా కల్చర్ని ప్రమోట్ చేసే ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్కి కూడా ఆ, చాలా తోడ్పడుతుంది. సో నేను ప్రౌడ్గా చెప్పగలుగుతాను, నేను ఒక ఎన్ఎస్ఎస్ వాలంటీర్ని. ఎన్ఎస్ఎస్లో జాయిన్ అయ్యాక నాకు ఇట్లాంటి కల్చరల్ ఎక్స్చేంజ్ జరిగింది. Along with that, it help me in developing my own personality. So I thank N S S. And పూలను పూజించే పండుగ కాబట్టి ఈ పండుగ మొత్తం ఎకో ఫ్రెండ్లీ. ఎందుకంటే పూలని, బతుకమ్మని మనం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో దానివల్ల నీరు కూడా శుద్ధి అవుతుంది. ఈ మధ్య నీరుని నీటి కాలుష్యం చాలా ఎక్కువైంది. సో ఈ బతుకమ్మ దానికి కూడా తోడ్పడుతుంది. ఇంత పెద్ద దానికి మేము హ్యాండ్స్ కలిపినందుకు మాకు చాలా గర్వపడుతున్నాము. అండ్ ఆల్సో ఈరోజు ఈ బతుకమ్మ సెలబ్రేషన్లో ఓవర్ టూ థౌజండ్ పార్టిసిపెంట్స్ పాల్గొనడం జరిగింది. So we're very happy for that and we're proud of our N S S unit. Thank you.
ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులకు మా అభినందనలు అండ్ మా చాలా thanks and మా ధన్యవాదాలు. ఈరోజు శ్రీనిధి Institute of Science and Technology ఘట్కేసర్లో మా కాలేజ్లో నిర్వహిస్తున్న బతుకమ్మ సెలబ్రేషన్స్కి మన చీఫ్ గెస్ట్ శోభారాణి మ్యామ్ గారు వచ్చారు. అండ్ ఆల్సో మా కాలేజ్ మేనేజ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ వాళ్ళ చేతులతోటి వాళ్ళు చేసిన బతుకమ్మని తెచ్చి క్వాడ్రాంగిల్లో మా కాలేజ్లో వాళ్ళు ఆడుతున్నప్పుడు మాకు అనిపించింది ఒకటే. ఇది మేము లాస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఎంతో మంచి రెస్పాన్స్ వచ్చింది. మేము లాస్ట్ టైమే స్టార్ట్ చేసాం, దానికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి ఒక ఇయర్ పెరిగేసరికి, అంటే ఈ ఇయర్ ఇంకా చాలా మంచి రెస్పాన్స్ తోటి చాలామంది విద్యార్థులు కానివ్వండి, చాలామంది ఫ్యాకల్టీ కానివ్వండి, వేరే కాలేజ్ నుంచి వచ్చి చూడడం కానివ్వండి, ఇలా ఎంతో బాగా జరుగుతుంది. ఇదే విధంగా ఈరోజు ఎంతో క్రియేటివ్గా, అదేవిధంగా ఎంతో ఓపికతోటి, ఎంతో ఎన్నో రకాల పూలు పెట్టి పేర్చి చేసిన బతుకమ్మలో కూడా మేము first prize, second prize, third prize ఒక చిన్న కాంపిటీషన్ లాగా పెట్టి ప్రతి ఒక్క విద్యార్థినికి, అదేవిధంగా ఫ్యాకల్టీకి వాళ్ళు క్రియేటివ్గా థింక్ చేయడం అండ్ వాళ్ళు చేయడం జరిగింది.
అండ్ దీనికి మేనేజ్మెంట్ చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. And also N S S unit S N I S T దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని కల్చర్ని, మన తెలంగాణ కల్చర్ని ముందుకు తీసుకెళ్తుంది మన కాలేజ్లో. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ జరిగింది ఒక దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు వాళ్ళ కళ్ళతోటి దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు దాన్ని వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇంట్లో చెప్పడం కానివ్వండి, వాళ్ళు అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ మాట మాట పెరిగి ఇది ఒక అవేర్నెస్ లాగా జరుగుతుంది. మన తెలంగాణ సంస్కృతిని, మన తెలంగాణ కల్చర్ని కాపుకో కాపాడుకోవడంలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఎస్ఎన్ఐఎస్టి తన వంతు ప్రయత్నం చేస్తుంది. Thank you, thank you.
మొదటిగా మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. పిలిచిన వెంటనే మా దగ్గరకు వచ్చి మా వీడియోలోనైనా కానీ, మా కాలేజీనైనా, మా బతుకమ్మ ఈవెంట్ అయినా కవర్ చేసినందుకు. అండ్ ఈ యొక్క ఈవెంట్లో కాలేజీలో ఫ్యాకల్టీ, గ్రౌండ్ స్టాఫ్ కింద ఆయమ్మలైనా ఎవరైనా కూడా కలిసికట్టుగా ఈ యొక్క పండుగను అందరు కుటుంబంలో కుటుంబంలో చేసుకుంటాము. కుటుంబంలో ఎలా అయితే కొడుకు వెళ్ళి బయటికి వెళ్ళి పూలు తేయడమైనా కానీ, ఏం చేయడమైనా కానీ ఎలా అయితే కొడుకు చేస్తారో, అలాగే మా ఈరోజు ఈ కాలేజీలో మా ఎన్ఎస్ఎస్ యూనిట్ నుంచి మా వాలంటీర్స్ అయినా కానీ ఒక ఇంటికి పెద్ద కొడుకులాగా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇనిషియేటివ్ వాళ్ళంతూ ఒక సహాయం చేసి ఈ యొక్క ఇంత పెద్ద ఇంతటి మహా ఈవెంట్ని మా కాలేజీలో ఆర్గనైజ్ చేశారు. ఇంతటి సహకరించిన మా కాలేజ్ మేనేజ్మెంట్కి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
రోజు Srinidhi Institute of Science and Technology Ghatkesar ఎంగిలి పువ్వు బతుకమ్మ నిన్న స్టార్ట్ అయింది, మనందరూ తెలుసు. అట్లనే ఎంతో మంది స్టూడెంట్స్కి ఇది ఒక కళ, బతుకమ్మ అనేది మనం ఆడుకునే చదువుకునే కాలేజ్లో కానీ స్కూల్లో కానీ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి. సో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఎస్ఎన్ఐఎస్టి ఈరోజు Srinidhi Institute of Science and టెక్నాలజీలో స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. అండ్ మనం ఎంగిలి పువ్వు బతుకమ్మ స్టార్ట్ చేసి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజులు తెలుగింటి ఆడబిడ్డలందరూ ఏక లక్ష్యంతో ఏక దైవంతో కొలిచే బతుకమ్మ మన ఎంగిలి పువ్వు బతుకమ్మ నుంచి సద్దుల బతుకమ్మ వరకు. ఇక్కడ Srinidhi Institute of Science and టెక్నాలజీలో ఇంకా కొద్ది రోజుల ముందు సద్దుల బతుకమ్మ ముందు ఆర్గనైజ్ చేయడం జరిగింది. మనం చూస్తే కనుక కనీసం టు కనీసం రెండు వేల మంది విద్యార్థులు ఆడుతున్నారు అక్కడ బతుకమ్మ. ఎంతో పెద్దగా పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అందరూ మార్నింగ్ నిష్టగా వచ్చి పొద్దుగాలనే బతుకమ్మను వేచి మధ్యాహ్నం ఇక్కడికి వచ్చి ఆడి సాయంత్రం నిమజ్జనం చేసి వెళ్తారు. ఈ బతుకమ్మ అనేది అంతరించిపోతుంది మనం వెళ్తుంటే తెలంగాణలో. మన తెలంగాణ ఫెస్టివల్ అయినా సరే చాలామంది డీజే బాక్సులతోటి దాన్ని కనుమరుగు చేస్తున్నారు. సో దాన్ని మనం ఒక విధంగా కాపాడుకుందామనే ఒక చిన్న ఆలోచన మా నుంచి మొదలైపోయి లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయడం జరిగింది Srinidhi Institute of Science and టెక్నాలజీలో. అది కంటిన్యూ అవుతుంది. ఇంకా ముందు ముందు చాలా మా జూనియర్స్ అందరూ చాలా ఇంకా యాక్టివ్గా పనిచేసి ఇంకా దాన్ని బతుకమ్మని మనం మన రాష్ట్ర పండుగ కాబట్టి ఇంకా మంచిగా చేస్తున్నారని ఆశిస్తున్నాను.
It's a great honor to have uh, Doctor Shobharani ma'am, uh, to be as a chief guest in our college, in Srinidhi Institute of Science and Technology. And uh, it's a great uh, occasion we are celebrating today as a uh, uh, festival of Telangana. And we have seen many people, faculty, students taking part in this and uh, to have a uh, unique unity, peace, joy, and uh, we are celebrating womanhood also. And I can see everyone enjoying here this right moment, and we are uh, we are very happy to celebrate this occasion. Thank you.
Technology వాళ్ళు ఎవ్రీ ఇయర్ బతుకమ్మ ఫెస్టివల్ని సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఈసారి ప్రీతి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ నన్ను ఇన్వైట్ చేసింది. I'm coordinator of J N T U H, Doctor Shobharani. So దీనికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరు ఎంత మంచిగా కాంపిటీషన్ అని more than twenty five Bathukammas creativity చేసి ప్రిపేర్ చేశారు. అందులో థర్టీన్వి ప్రైజెస్కి పెట్టారు ఎగ్జిబిషన్. దాంట్లో చూసి జడ్జిమెంట్ ఇచ్చి more than six prizes they are going to allot. చాలా సంతోషంగా ఉంది. ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ని ఎక్కడ ఇంతవరకు ఏ కాలేజీలో చూడలేదు. As N S S program of coordinator, thank you all the Sreenidhi Institute of Science and Technology management and principal, all the faculty members, H O Ds, students and ఇంకా teaching and non teaching staff. Thank you, thank you once again, thank you all. అందరికీ సద్దుల బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు.